Big boss season 9 winner ఎవరు అనుకుంటున్నారో కామెంట్ చేసేయండి. ఈ రోజు నేను తెలుగు ఫుడీస్ ఇన్ఫ్లుయెన్సర్ సోమశేఖర్ అన్న అన్ఎక్స్పెక్టెడ్ గా విఆర్సి సెంటర్ దగ్గర కలిసాము. ఇంకా ఇన్ఫ్లుయెన్సర్స్ కలిస్తే రెస్టారెంట్ వెళ్లకుండా ఉంటామా? అదే విఆర్సి సెంటర్ లో ఉండే బార్కస్ రెస్టారెంట్ కి వెళ్ళిపోయాము. వెళ్ళగానే లోపల ఫ్యామిలీస్ అండ్ ఫ్రెండ్స్ తో రెస్టారెంట్ నిండుగా ఉంది. బార్కస్ అంటే స్పెషల్ మండియే కదా. పతాని జూసీ రాన్ మండి అయితే ఆర్డర్ ఇచ్చేసాము. ఈ రెస్టారెంట్ రెనోవేషన్ అయ్యి 1 ఇయర్ అయిన సందర్భంగా మెనూ కార్డ్ మొత్తం కొత్త కొత్త ఐటమ్స్ లాంచ్ చేసేసారు. స్టార్టర్స్ చూసుకుంటే ఇఫా chicken, American sweet corn kebab, ఇఫా prawns, Turkish whole fish, బట్టి ముర్గ్. అలానే మండి చూసుకుంటే ఇఫా చికెన్ మండి, ఇఫా ప్రాన్స్ మండి, టర్కిష్ హోల్ ఫిష్ మండి, బైగన్ ముసలం మండి, గోట్ మండి అందుబాటులో ఉన్నాయి. ఈ గోట్ మండి చూస్తే అనిపిస్తుంది.
కంచం ఏంటి ఎంత ఉంది?
ఈ గోట్ మండి మీ ఫ్రెండ్స్ అయితే ఎంతమంది కలిసి తినేస్తారో కామెంట్ చేసేయండి. గోట్ మండి చూస్తే నోరు ఊరిపోతుంది కదా. ఇంకా కాసేపటి తర్వాత మా ఐటమ్స్ అయితే వచ్చేసాయి. ఇంకా ఈ మండిని అయితే ఒక పట్టు పట్టేసాము. మటన్ ముక్కలు రప్ప రప్ప నవ్వులుతూ బిర్యానీ టేస్ట్ ఎంజాయ్ చేస్తూ మొత్తం తినేసాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. మనం పెట్టే అమౌంట్ కి ఈ మండి ఫుడ్ అయితే మంచి వర్త్ అనే చెప్పొచ్చు. అలానే లాస్ట్ లో కాంప్లిమెంటరీ గా చికెన్ సూప్ కూడా ఇచ్చేసారు. 1 ఇయర్ రినోవేషన్ సందర్భంగా డిసెంబర్ 25th వరకు ఈ కాంప్లిమెంటరీ చికెన్ సూప్ కూడా ఇస్తున్నారు. బార్కస్ రెస్టారెంట్ లో మండి ట్రై చేసిన వాళ్ళు కామెంట్ చేసేయండి. అలానే మండి ట్రై చేయాలనుకుంటున్న వారు తప్పకుండా బార్కస్ రెస్టారెంట్ కి వచ్చేయండి. Address VRC centre, yes bank పైన, నెల్లూరు. ఈ reel me friends and family members కు షేర్ చేసేయండి. Signing off me I love Buchireddypalem.